దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord, హల్లెలూయా. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. ఈ సమయం ముందు మనం కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో మనకి శిష్యుల గురించి మనందరికీ తెలుసు. అయితే ఈ 12 మంది శిష్యులు ఏ రీతిగా హతసాక్షులయ్యారు, ఏ రీతిగా మరణించారు అనే విషయాలు ఒక్కొక్క శిష్యుని గురించి మనం క్లుప్తముగా ధ్యానం చేద్దాం. అయితే ఈ సమయం ముందు మన మధ్యలో పేతురు గారి గురించి ముచ్చడించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పేతురు గారు ఒక రోజున యేసుక్రీస్తు ఎవరో తెలీదు అని బొంకినటువంటి ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అబద్ధమాడి ఈ రోజున క్రీస్తు కొరకు మరణించడానికి మారారు, క్రీస్తు కొరకు మరణించారు అని అంటే ఆయన ఎంత గొప్ప వీరుడో ఒకసారి చూడండి. అంటే ఒక రోజున ఆయన క్రీస్తు ఎవరో తెలియదు అన్నటువంటి వ్యక్తే యేసుక్రీస్తుని గురించి తెలుసుకొని పశ్చాత్తాపపడి అనేకులకు దేవుని యొక్క మాటలను అందించి అనేకులకు సువార్తను ప్రకటించారు. ఆయన ప్రకటించడం మాత్రమే కాదు, అనేక మందిని దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్యము కొరకు సిద్ధపరిచారు అనుటలో ఏ సందేహం లేదు. అయితే ఈ రోజున పేతురు గారి వల్లే నీవు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరో నాకు తెలియదు అన్న స్థితిలో నీవు కూడా ఉంటున్నావా అని దేవుని యొక్క మాటలను నువ్వు త్రోసిపుస్తున్నావా? క్రీస్తుని గురించి నీ కుటుంబ సభ్యుల ముందే నువ్వు ఒప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నావా? లేకపోతే నీ బంధువుల మధ్యలో నీవు క్రీస్తును కలిగి ఉన్నానని వారికి చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నావా? అయితే ఈ రోజున ఈ మాటలు నీ కొరకే. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒప్పుకుంటే నీ జీవితంలో గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. యేసుని ధైర్యముగా ఆయన ఒప్పుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, తెలుసుకున్నారు. కనుక ఈ రోజున ఆయన హతసాక్షిగా నిలబడ్డారు. ఆయన గురించి అనేక మంది క్రైస్తవులు చెప్తూ ఉన్నారు. అంత గొప్పగా పొగడబడుతున్నాడు అనే కారణం ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఆయన క్రీస్తు కొరకు చేసినటువంటి త్యాగం. ఈ రోజున నీవు కూడా క్రీస్తును ఒప్పుకుంటావా? క్రీస్తును అంగీకరిస్తావా? క్రీస్తు శకం 64వ సంవత్సరంలో తన ముసలి వయసులో, ముసలితనములో ఆయన మరణించినట్లుగా మనం చూస్తాం. రోమా పట్టణంలో ప్రభువు వలె సిలువ వేయబడుటకు అర్హుడను కాను అని గ్రహించినటువంటి తాను, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తలక్రిందులుగా సిలువ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షులుగా మార్చబడటానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున నీవు కూడా దేవుని యొక్క సువార్త కొరకు, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు ఆ పేతురు గారిని ఏ రీతిగా అయితే వాడుకున్నారో అలాగునే నిన్ను నన్ను మనల్ని కూడా వాడుకునటానికి సిద్ధముగా ఉన్నారు. అయితే నువ్వు ఇష్టపడతావా? ఆయన ఒప్పుకుంటావా? ఆయన అంగీకరిస్తావా? అనేకుల ముందు, నీ బంధువుల ముందు, నీ స్నేహితుల ముందు, నీ యొక్క కుటుంబ సభ్యుల ముందు యేసుక్రీస్తే నిజమైన దేవుడని నువ్వు అంగీకరిస్తావా? నువ్వు చెప్పగలుగుతావా? అలా గనక నువ్వు చెప్పగలిగితే నిన్ను కూడా పేతురు గారిని ఎలాగైతే వాడుకున్నారో నిన్ను కూడా ఆ రీతిగా వాడుకునటానికి నా దేవుడు సమర్థుడై ఉన్నాడని ఈ రోజున మీకు తెలియపరుస్తున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఖచ్చితంగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మీ జీవితాలలోనూ అట్టి పశ్చాత్తాప హృదయము కలిగిన వారై ఉంటారని మనం చేస్తూ, దేవుని కొరకు ఒక వైరాగ్యముతో పనిచేసేటువంటి వారిగా, ఒక సాధనముగా, పనిముట్టుగా ఉంటారని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని మీరు టచ్ చేయవలసిందిగా, దాన్ని గట్టిగా ముగించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ప్రియ.